నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. గురుకులాలకు సంబంధించినటువంటి ఆర్ట్ టీచర్ కేసు గురించి, అదే రకంగా ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి, అదేవిధంగా గురుకులాలలో ఉన్నటువంటి నైట్ డ్యూటీల గురించి, ఈ మూడు విషయాల గురించి ఈరోజు వివిధ మెయిన్ పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. వీటి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆర్ట్ టీచర్ పోస్టులకు తెలుగులోనూ పరీక్ష జరపాలి, ట్రిప్కు హైకోర్టు ఆదేశం. నోటిఫికేషన్లో పేర్కొన్న విధంగా ఆర్ట్ టీచర్ పోస్టులకు తెలుగు భాషలో కూడా పరీక్షలు నిర్వహించాలని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. కేవలం ఇంగ్లీష్ మీడియంలోనే పరీక్ష నిర్వహించడంపై అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించడం అనేటువంటి జరిగింది. ఇంగ్లీష్తో పాటు తెలుగులోనూ పేపర్ ఇవ్వాలని ట్రిప్ బోర్డుకు ఆ హైకోర్టు ఆదేశించింది. 2023 ఏప్రిల్ 5న నోటిఫికేషన్ అయితే పేర్కొనడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి పరీక్ష ఆగస్టు 1న నిర్వహించడం అనేటువంటి జరిగింది. అయితే జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి నవీన్తో పాటు మరికొందరు హైకోర్టులో పిటిషన్ దాఖలాలు చేయడం అనేటువంటి జరిగింది. ఈ పరీక్షను రద్దు చేసి తిరిగి రెండు భాషల్లో నిర్వహించేలా ఆదేశాలు ఇవ్వాలన్నారు. పిటిషనర్పై న్యాయమూర్తి జస్టిస్ పుల్ల కార్తిక్ విచారణ చేపట్టారు. కాబట్టి నోటిఫికేషన్లో పేర్కొన్న విధంగా రెండు భాషల్లో పరీక్ష నిర్వహించాలని ట్రిప్ విఫలం అయ్యిందని, ఇంగ్లీష్ భాషలోనే ఎగ్జామ్ నిర్వహించింది. ఇది రాజ్యాంగ విరుద్ధం అవుతుంది, నిబంధన ఉల్లంఘన చేసినట్టే అవుతుంది. కాబట్టి రెండు భాషల్లోనూ ఎగ్జామ్ నిర్వహించాలని హైకోర్టు ఆదేశించడం అనేటువంటి జరిగింది ట్రిప్ సొసైటీకి. అదే రకంగా త్వరలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, వరంగల్, ఖమ్మం, నల్గొండ స్థానానికి వారం 10 రోజుల్లో షెడ్యూల్ విడుదల, ఓటర్ల జాబితాను ప్రకటించను. అంటే ఇక్కడ ఎమ్మెల్సీ అనేటువంటిది మళ్ళీ కోడ్ వస్తుంది కాబట్టి ఈ ఎలక్షన్ల కోడ్లోనే మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్లు కూడా జరిగిపోతే మన అందరికీ నిరుద్యోగులకు కొద్దిగా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే జూన్ 5వ తారీఖు వరకు మనకు దాదాపుగా పార్లమెంట్కి సంబంధించినటువంటి ఎలక్షన్ కోడ్ అయితే ఉంది కాబట్టి ఇప్పుడు జరిగిపోతేనే మళ్ళీ ఎమ్మెల్సీ కోడ్ అనేటువంటిది ప్రత్యేకంగా రావాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి 100% అయితే ఇప్పుడే ఈ టైంలోనే జరుపుకోవడం అనేటువంటిది మంచిది. అదే రకంగా ఇలా జరిగితే ఏమవుతుందంటే మనకు జూన్ తర్వాత మనము ఏవైతే గురుకుల పోస్టింగ్ అనుకుంటున్నామో, ఏదైతే గ్రూప్ 4th posting అనుకుంటున్నామో ఇవన్నీ కూడా జరగడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా గురుకుల టీచర్లకు నైట్ డ్యూటీలు, విద్యార్థుల ఆత్మహత్యల నివారణకు సొసైటీ కార్యదర్శి ప్రత్యేక ఉత్తర్వులు, రాత్రంతా మేల్కొని ఉండాలనే ఆదేశం, నైట్ డ్యూటీ టీచర్ల సంఖ్య 4కు పెంపు, ఉత్తర్వులపై ఉద్యోగాలు ఆగ్రహం, ఆత్మహత్యల నివారణకు ఇదే మార్గం అంటూ నిలదీస్తున్న సంఘాలు నైట్ వాచ్మెన్లుగా మారుస్తున్నారని ఆవేదన. కాబట్టి ఎవరైతే గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి టీచర్లు ఉన్నారో వాస్తవంగా టీచర్లను పాఠాలు చెప్పడానికి కొద్దిగా ఇది చేయాలి, కానీ వీరేమో నైట్ వాచ్మెన్లుగా నలుగురు టీచర్లు, ముగ్గురు టీచర్లు మేల్కొని ఉండాలి, మీరు పడుకోవడం ఎందుకనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్కి చెప్పడం అనేటువంటిది. నైట్ వాచ్మెన్లుగా దాదాపుగా నాకు తెలిసి అయితే ఒక ఇద్దరిని రెగ్యులర్గా కేటాయిస్తే డే బై డే కావచ్చు, లేకుంటే మార్నింగ్ ఈవినింగ్ కావచ్చు, ఈ రకంగా డ్యూటీలు అయితే వేయవచ్చు. కాబట్టి ఈ రకంగా చేస్తే వాళ్ళు విద్యా వ్యవస్థ పైన అదేవిధంగా వాళ్ళ యొక్క అకాడమిక్ స్టాండర్డ్స్ పైన ఫోకస్ పెట్టడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా చేస్తే చాలా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఆలోచించాలి కానీ టీచర్లను వాళ్ళు చెప్పేటువంటి పాఠాల కంటే వాళ్ళ యొక్క అదనపు ఈ నైట్ డ్యూటీలు, వార్డెన్లు, అదేవిధంగా హౌస్ మాస్టరు, ఈ రకంగా అంటే వాటికి కావలసినటువంటి అన్నీ కూడా వీళ్ళే తెచ్చి ఇవ్వడం, ఇవన్నీ కూడా దాదాపుగా నైట్ వాచ్మెన్లుగా ఈ విధంగా చేస్తే మళ్ళీ వాళ్ళు పాఠాలు చెప్పేటప్పుడు అంటే మైండ్ స్ట్రెస్ అనేటువంటిది గురవుతుంది. కాబట్టి తప్పకుండా అయితే ప్రభుత్వం ఇంత చేస్తుంది, గురుకులాల గురించి కోట్లలో ఖర్చు పెడుతుంది, మరి ఇది చేయలేదా? కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి మేము విద్యా వ్యవస్థకు వారధిలాగా పనిచేస్తామని ఎవరైతే అనుకుంటున్నారో తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ప్రజాప్రభుత్వం అంటున్నారు కాబట్టి రాబోయేటువంటి గురుకుల ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ డ్యూటీలో చేరేటప్పటికే ఈ రకమైనటువంటి ఆలోచన వాళ్ళకు కూడా ఇచ్చి కొద్దిగా ప్రేరణ కలిగిస్తే చాలా బాగుంటుంది. సో ఈ రకంగా అయితే ఈ వివిధ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ అయితే తెలుసుకోవడం జరిగింది. వీలైతే తప్పకుండా టెట్కి సంబంధించింది, డిఎస్సికి సంబంధించింది, జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది మనము ఫ్రీగా చెప్తున్నాం కాబట్టి వాటిని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See.